అది ఒక్కసారి చూడండి, వెరైటీగా ఉంది. జూబ్లీ హిల్స్లో ఓటు చిత్రాలంట. ఓటేయని వారు డబ్బు తిరిగి ఇవ్వాల్సిందే, పార్టీల బూత్ కమిటీ సభ్యుల డిమాండ్ అంట. బస్తీలు, కాలనీల్లో ఓటర్ లిస్టు ఆధారంగా ఓటేయని వారిని గుర్తిస్తున్న నేతలంట. ఓ ఇంట్లో పద్దెనిమిది ఓట్లుంటే పోలైంది నాలుగే, మిగిలిన పద్నాలుగు మంది డబ్బులు ఇచ్చేయాలని హుకుమంట. ఓటేయని వారి నుంచి డబ్బులు వసూలు చేసి కాలనీల్లో పనులకు వాడాలనే యోచననంట. అపార్ట్మెంట్లలో సగం మంది ఓటేయని వైనమంట. జూబ్లీహిల్స్లా ఓటుకు నాలుగు వేలు ఐదు వేలు తీసుకొని ఓటేయనటువంటి ఓటర్ల నుండి స్థానిక ఉన్న స్థానిక ఉన్నటువంటి బూత్ కమిటీల సభ్యులు మొత్తం రికవర్ చేస్తున్నారు అంటే ఎట్లున్నా చూడండి. నిజంగా చేయాలి, ఎందుకంటే ఇది ప్రజాస్వామ్యం. ఓటు వేయకుండా ఈ పట్టణ ప్రాంతంలో యాభై శాతం మించి ఓటింగ్ జరుగుతలేదంటే ఓట్లు వేయట్లేదు. ఓట్లు లేకుండా ఓటుకు నాలుగు వేలు ఐదు వేలు తీసుకున్నటువంటి ఓటర్ల దగ్గర మొత్తము రికవర్ చేస్తున్నారంటే ఎట్లున్నా చూడండి. రికవర్ చేసుకోమే కాదు, ఓటు వేయని వాళ్లకు ప్రభుత్వం కల్పించేటటువంటి ప్రభుత్వ పథకాల్లో కూడా కోత పెట్టాలి. ఓటు వేయనప్పుడు, సామాజిక బాధ్యత లేనప్పుడు ప్రభుత్వ పథకాలను కూడా వాళ్ళు పొందడానికి అర్హులు కాదు. ఒక హైదరాబాదే కాదు, చాలా మెట్రోపాలిటన్ నగరాల్లో ఇటువంటి జరుగుతుంటుంది. మంచి నిర్ణయం తీసుకున్నారు వాళ్ళు ఎవరో కానీ. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో చిత్ర విచిత్రాలు వెలుగు చూస్తున్నాయి. ఈ స్థానాన్ని ఎలాగైనా దక్కించుకోవాలని అధికార కాంగ్రెస్ పార్టీ పరిస్థితుల్లోనూ సిట్టింగ్ సీటును కోల్పోకూడదని బీఆర్ఎస్ పార్టీలు హోరాహోరీగా పోరాడాయి. బీజేపీ కూడా విస్తృతంగా ప్రచారం చేసింది. ఈ క్రమంలో రాజకీయ పార్టీలు విచ్చలవిడిగా డబ్బులు ఖర్చు చేశాయి. ఇదంతా సాధారణంగా జరిగేదే కదా అనుకుంటున్నారా? ఇక్కడే మొదలైంది అసలైన కథ. ఓటు వేసేందుకు నోటు తీసుకున్న వారికి సినిమా కష్టాలు మొదలయ్యాయంట. డబ్బు తీసుకొని ఓటేయని వారి వారిని ఆయా పార్టీల నేతలు డబ్బు వెనక్కు ఇచ్చేయమని డిమాండ్ చేస్తున్నారంట. పైసలు తీసుకొని కూడా ఓట్లేని వాళ్ళని మొత్తం మీకు ఇచ్చినటువంటి పైసల్ని రిటర్న్ వంచాలని చెప్పి, రిటర్న్ ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తున్నారంట. ఎట్లున్నా చూడండి. బస్తీలు, కాలనీలు, అపార్ట్మెంట్లో డబ్బులు ఇచ్చిన వారే నిలదీస్తున్నారు. పోలింగ్ పూర్తయిన తర్వాత తమ ఏజెంట్ల వద్ద ఉన్న ఓటర్ లిస్ట్ ఆధారంగా డబ్బులు తీసుకొని ఓటేని వారిని గుర్తించారు. జూబ్లీహిల్స్లోని పలు డివిజన్లలో తిరిగి తిరిగిన బూత్ కమిటీ సభ్యులు బస్తీల ప్రముఖులు, కాలనీ పెద్దలను సంప్రదించారు. ఆ డబ్బులు మీరేమైనా తీసుకొని కాలనీలు, బస్తీల అవసరాలకు వినియోగించుకోండి అని సూచించారంట. మధుర నగర్లో ఓ అపార్ట్మెంట్ వాసులు సమావేశమై ఓటేని వారు డబ్బులు తిరిగి ఇచ్చేస్తే అపార్ట్మెంట్ నిర్వహణకు వినియోగించుకోవాలని నిర్ణయించారంట. మధురా నగర్లోనంట ఒక అపార్ట్మెంట్లో ఉన్నటువంటి అపార్ట్మెంట్ అదేదైతే ఉంటారు కదా, ఆ సొసైటీ సభ్యులు ఓటేని వారి నుండి ఆ డబ్బుల్ని మొత్తం రికవర్ చేసి అపార్ట్మెంట్ మెయింటెనెన్స్కు వాడాలని చూస్తున్నారంటే ఎట్లున్నా చూడు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక తర్వాత ఖరీదైన ఎన్నికగా మారింది. ప్రధాన పార్టీలు పెద్ద ఎత్తున డబ్బులు పంపిణీ చేశాయి. గతంలో పోలింగ్ ఎక్కువగా నమోదైన బూతులను పరిగణలోకి తీసుకొని డబ్బులు పంపిణీ చేసిండ్రంట. ఒక్కో పోలింగ్ బూత్లో యాభై శాతానికి మించే నగదు పంపిణీ చేశారు. ఆయా బూత్ కమిటీల సభ్యులు కూడా తమ పార్టీ కార్యకర్తల కుటుంబాలకు, ఆ తర్వాత బంధువులకు, స్నేహితులకు, తమకు తెలిసిన కుటుంబాలకు ఇచ్చారు. ఇలా అన్ని ప్రాంతాల్లో డబ్బు పంచారు. ఇక అపార్ట్మెంట్లు, బస్తీల్లో మాత్రం ఆయా ప్రాంతాల ముఖ్యుల ద్వారా పంపిణీ చేసిండ్రంట. ఓ ప్రధాన పార్టీ ఉన్నత స్థాయి ఆదేశాలకు అనుగుణంగా బూత్ కమిటీల ద్వారా డబ్బులు పంపిణీ చేయగా, మరో పార్టీ బూత్ కమిటీ సభ్యులు ఓటర్లకు డబ్బుని పంపిణీ చేయకుండా మిగిల్చుకున్నారని ఆరోపణలు ఉన్నాయంట. డబ్బులు తీసుకొని ఓ ప్రధాన పార్టీకి చెందిన బూత్ కమిటీ సభ్యులు ఎర్రగడ్డ, రహమత్ నగర్, యూసుఫ్గూడ తదితర డివిజన్లలోని పలు బూతుల్లో డబ్బులు తీసుకొని ఓటేని వారిని గుర్తించే ప్రక్రియను ప్రారంభించారు. పోలింగ్ సమయంలో అభ్యర్థి తరపున ఏజెంట్గా కూర్చున్న వ్యక్తి ఓటేసేందుకు వచ్చిన వారిని గుర్తించి ఓటర్ లిస్టులో పేరును రౌండ్ చేసుకున్నారు రౌండ్ చేసుకుంటారు. ఇలా ఏజెంట్ వద్ద ఉన్న ఓటేసిన వారి జాబితా లిస్టు బూత్ కమిటీ వద్ద డబ్బులు పంపిణీ చేసిన ఓటరు జాబితాను సరిచూసుకోగా చాలామంది ఓటర్లు డబ్బులు తీసుకొని ఓటేయలేదని గుర్తించారంట. మామూలుగానే వివిధ పార్టీలకు లోపల బూత్లల్లో ఏజెంట్లు కూర్చుంటారు. ఏజెంట్లు కూర్చొని ఎవరెవరైతే ఓటు వేసిపోతున్నారో వాళ్ళ దాని మీద టిక్ చేయడమా రౌండ్ చేయడమే ఉంటుంది. అట్లా దాన్ని అదేవిధంగా ఎన్నికల టైంలో ఓటు వేయడానికి డబ్బులు వంచినటువంటి ఈ రెండింటిని కంపేర్ చేసి ఎవరెవరైతే ఓటింగ్లో పాల్గొనలేదో వాళ్ళందరితోకెళ్ళి రిటర్న్ గుంజుతున్నారంటే ఎట్లున్నా చూడండి. రాష్ట్ర చరిత్రలో ఫస్ట్ టైం అనుకుంటే ఇట్లా చేయడం. ఎస్పీఆర్ హిల్స్ ఓ ఇంట్లో పద్దెనిమిది ఓట్లకు దాదాపు నలభై ఐదు వేల వరకు తీసుకోగా అందులో కేవలం నాలుగు ఓట్లే నమోదైనాయంట. నలభై ఐదు వేలు తీసుకొని నాలుగు ఓట్లు వేసినారంటే ఎట్లున్నా చూడండి. పద్నాలుగు మంది ఓట్లు వేయకపోవడంతో బూత్ కమిటీ సభ్యులు ఆరా తీశారు. ఆ ప్రాంత ముఖ్యుడికి సమాచారం ఇచ్చారు. బుధవారం ఉదయం వారి ఇంటికెళ్లి డబ్బులు ఇవ్వాల్సిందేనని బస్తీ ముఖ్యులు సూచించారంట. ఇలా పలు కాలనీలు బస్తీల్లో పోలైన ఓట్లపై ఆరా తీశారు. ఓటేని వారి నుంచి డబ్బులు వసూలు చేసి బస్తీల్లో పనులకు వినియోగించుకోవాలని బూత్ కమిటీ ఇన్ఛార్జీలు సూచిస్తున్నారంట. అపార్ట్మెంట్ల నిర్వహణకు ఇట్లా పైసలు తీసుకొని ఓటేయని వాళ్ళకి మాత్రము గట్టి బుద్ధే చెప్తున్నారని మాత్రం చెప్పొచ్చు ఏదేమైనా.